హలో
హలో,
షాలో మీద కలర్ టెంపుల్ మీద వల్ల శ్రీనివాసం బాగున్నారా?
బాగున్నాం బాగున్నావునా
చెప్పండి బ్రదర్, మీకు మీకోసం చేస్తాము, ప్రార్థన చేస్తాం చెప్పండి, మీ అవసరాలు చెప్పండి బ్రదర్, మీ ప్రార్థన అవసరం చెప్ చేస్తాం బ్రదర్.
అన్న. ఎక్కడి నుంచి అన్న?
Kurnool brother, Kallu temple brother, Kallu Kurnool Kallu temple.
Kurnool colour temple అన్న. మీదే ఊరన్నా?
మీరెక్కడ మీరే మీరెక్కడ బ్రదర్?
మీదే ఊరన్నా? అన్న కడుమూరు అన్న మాది.
కడుమూరా? మాది ఇక్కడ కర్నూలే.
కర్నూలు లోకల్. అక్కడ పని చేస్తారా మీరు ప్రేయర్ టవర్లో?
అవును బ్రదర్, నేను సేవ చేస్తాను, సేవ చేస్తున్నాను.
ఓకే ఓకే, జీతం ఇస్తారు కదా?
ఇస్తారు కొద్దిగా ఇస్తారు బ్రదర్.
అరే పదివేలు పన్నెండు వేలు ఇస్తారులే
చెప్పండి బ్రదర్, ప్రార్థన చేస్తాను, మీకు ప్రార్థన చేస్తాను బ్రదర్, చెప్పండి.
అన్న. అన్న ఏం వద్దులేనా అన్న?
చెప్పండి బ్రదర్, పర్లేదు ఏమి
లేదు లేదన్నా అట్లా
మీరు చెప్పండి, మీ అవసరం ప్రార్థన చేస్తాను అంతే బాబు. ఏం మా తప్పేమో.
లేదు లేదు. మీరు కడుపు నింపుతున్నారు కానీ ఆత్మీయంగా ఎదుగుదల లేదన్నమాట సంఘాలు అట్లా. అది బాధ నాకు సేవకుల మీద.
ఎక్కడ ఎక్కడ ఇక్కడ దీంట్లోనా కర్నూలులోనా?
లే నాకు కొందరు పాస్టర్ల మీద లే మొత్తం పైన కలర్ టెంపుల్తో సహా అనుకో అట్లా.
సరే మీకోసం మాకు అవసరం లేదు, ప్రార్థన ప్రార్థన చేస్తాం రండి, టెంపుల్ కలర్ టెంపుల్ రండి, సండే రండి, బాగుంటుంది.
అంటే ఇప్పుడు అన్న నేనేమంటుంటే ఉత్త పాడదన కాదన్న, క్రియలు కదా. యథార్థంగా బైబుల్ బతకమంటుంది కదా, యథార్థత మీరు నేర్పేయాల మాకు అట్లా.
ఓకే, మళ్ళీ మీ ఏం చేసినారు వీళ్ళు బ్రదర్ చెప్పండి, ఏమ ఏమన్నా ఏం మాట్లాడినారా బాబు?
ఆహా లేదన్నా, పాస్టర్లు అని వాళ్ళు ఇంకా ఇంకా వాక్యాలు చెప్తున్నారు కానీ వాక్యం పరంగా జీవిస్తట్టు నడిపించడం లేదు. నాకు బాధ కొంత పాస్టర్ల మీద అట్లా, అంతేం లే.
నడుస్తున్నాం బ్రదర్, కొంత చెప్పలే అందరు ప్రభు చెప్పినారు, ప్రభు చెప్పినారంటే కొంతమంది అంటున్నారని చెప్తున్నారు.
లేదు పది పది ఇప్పుడు వంద మంది వంద మంది సంఘంలో ఉంటే పది మంది అన్నా ఆ యథార్థంగా నడిచేటట్టు నడిపించాల్సిన బాధ్యత సేవకులే కదనా. ఇప్పుడు మీరు ప్రార్థన అవసరం మీరు ప్రార్థన అవసరం ఏముంది అని ఫోన్ చేశారు, అది కనీసం బాధ్యత, అది మీ బాధ్యత అది.
అవునా? చెప్తున్నాం, చేస్తున్నాం మనిషి
మీరు చెప్పాలా. కొందరు హిందువులు ఉంటారు, అన్యులు దేవుని నమ్ముకునే ఉంటారు, వాళ్ళని బలపరచడము, ధైర్యం చెప్పడం, దేవుని మాటలు ధైర్యం అండవు కదా అట్లా
బ్రదర్. నేను మాది బళ్ళారి ఏరియా, నేను లింగాయత కొడుకు, శబరిమల రక్షణ పొందిన శబరిమల శిలువ చూసిన సృష్టికర్త ఎవరు ప్రభు నా పైన శిలువ చూపించాడు శబరిమలలో, అటు రక్షణ పొందిన నేను లింగాయత ఒకప్పుడు, మేము బళ్ళారి మాది.
అన్న. ఓకే ఓకే అన్న, ఓకే అన్న. నేనేమంటా అంటే ప్రార్థన చేసిన దానికంటే ఆపత్తు ఉన్నోనికి, ఒక మనిషి సాగుబతులు ఉన్నోనికి ఆ క్రియల పూర్వకంగా ఉన్న వాస్తవాన్ని ఉన్న వాస్తవాన్ని మాట్లాడిస్తే దేవుడు దాకుతాడన్న.
కాపాడాలిలే కా
ఓకేనా?
వాళ్ళకు హెల్ప్ చేయాలి, బాగాలేదు హెల్ప్ చేయాలి, మీరు అడగండి చేస్తారు కదా వాళ్ళు. చేస్తే చెప్ప చెప్ప చెప్పలేదు ఎప్పుడు చెప్ప అడగలేదా?
లేదు లేదు, ఆర్థికంగా కాదు నాకు కావాల్సింది, ఆర్థికంగా కాదు, యథార్థంగా, తప్పును తప్పుగా
తప్పు తప్పు క్షమించా ఖండించాలా?
అట్లా. ఇప్పుడు కర్నూ కర్నూలు కర్నూలు కలర్ టెంపుల్కు నాకు తెలిసిన జంటలు ఒక పది జంటలు ఉన్నాయి. ఊర్లో చూస్తే ఏ విచారణలో పాల్గొంటారు, అక్కడ సంఘంలో చూస్తే సేవ చేస్తారు. ఏం చేయాలి చెప్పు?
పోయే మాట కూడా ఉందా?
ఉన్నారు మరి అట్లా. పేర్లు రాసిమంటే రాసిస్తావు పుట్ట నీకు కర్నూలులో.
మీరు కర్నూలు ఉంటున్నారా? ఎక్కడ కర్నూలు ఉండేది?
లేదు, ఇక్కడ ఇక్కడ కడుమూరులు ఉంటా నేను.
కర్నూలు ఉంటున్నారా?
మీ కలర్ టెంపుల్కి వచ్చే వాళ్ళు అన్ని సంఘాలన్నా ఒక్క సంఘం అన్నికి లేదు, అన్ని సంఘాల్లో ఇప్పుడు
మళ్ళీ మీరు ఎక్కడ పోతున్నారు కదా? మీరు ఏ ఏ ఏ సంఘానికి పోతున్నారు మీరు?
అన్న నేను మామూలుగా ఎక్కడంటే అక్కడ పోతున్నాం అన్న. ఏ సంఘం ఏ ఏ ఏ ఏ సంఘం లేదన్నా, ఎవరు ఆత్మీయంగా సేవకులు పరిచయం అయితే వాళ్ళ వాళ్ళ ద్వారా మాట్లాడినాం.
మామూలుగా చెప్పండి, ఏ ఏ మీరు ఎక్కడ ఎక్కడ?
సెల్లులో శుభ
అరే మీరు సరే సరే ప్రార్థన చేశానా ప్రార్థన చేశానా ప్రార్థన చేశానా
చేయండి అన్న, చేయండి అన్న, మీ విశ్వాసము చేయండి అన్న.
మీకు? సరే బ్రదర్.
సేవ యథా అన్న యథార్థ జీవంగల దేవుని యథార్థంగా ఉన్న యథార్థంగా బాప్తిసం ఇచ్చే యోహాను లెక్క బతకడానికి ధైర్యం ఇస్తారు, ప్రార్థన చేయండి అంతే.
పరిశుద్ధమైంది పరిశు అంతే బ్రదర్, అంతే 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 బ్రదర్, అంతే అంతే.
ఓకేనా?
పరిశుద్ధమైన దేవ మా పర తండ్రి పేకుమార్ యేసు ప్రభు నామమున ప్రార్థన తండ్రి, కుమార పరిశుద్ధాత్మ దేవ అబ్రాహం దేవ ఇస్సాకు దేవ తండ్రి, పరలోకములో ఇరవై నాలుగు పెద్దలతో కోట్లాది మంది దూతలతో తండ్రి నేను శ్రీనివాస కుటుంబం ఆదరించిన కంచె కంచె వేసి కాపాడుతాను నేనైనా. అయ్యా మా కోసం ప్రాణం పెట్టే దేవుడు తండ్రి నేను ఏ తప్పు చేయకుండా సహాయం తండ్రి, దాసుని మంచి ఆనందించాలని మనం దీవించమని కుటుంబం సహాయం చేయమని హెల్ప్ చేయమని మా ప్రభు ప్రియకుమార్ యేసు ప్రభు నామమున ప్రార్థన తండ్రి, ఆమేన్ ఆమేన్.
ఆమేనన్నా.
చాలా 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 అందరూ రండి, ఎప్పుడైనా రండి మరి.
ఓకేనా, వందనాలు. ఓకేనా, ఓకేనా.
చాలా.